Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం పరిశుద్ధ గ్రంథం నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుకుందాం. నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించగలరని ప్రేమతో సవినయంగా తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పికొనిన ఎడల వానికి దాహమిమ్ము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా వేసెదవు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును. విన్నారా ప్రియులారా? సొలొమోను భక్తుడు ఒక శ్రేష్టమైనటువంటి మాటని మనకు తెలియజేస్తున్నటువంటి మాట ఇది. నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వానికి భోజనము పెట్టమంటున్నాడు, దప్పికొనిన ఎడల వానికి దాహం ఇవ్వమంటున్నాడు. అట్లు చేయ అట్లు చేయటం వలన వాని తల మీద నిప్పులు కుప్పగా వేసేదవు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలం దయచేయును అంటున్నాడు. ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనకి తెలియకుండా అనేక మంది వ్యతిరేకులు మనకు బయలుదేరుతుంటారు. తెలిసి తెలిసి మన ద్వారా తప్పు జరగటం వలన మరికొంతమంది వ్యతిరేకులు బయలుదేరుతుంటారు. ఏ విధము చేతనైనా ఈ భూమి మీద శత్రువు అనబడేటువంటి వాడు ఎవడు కూడా ఉండకుండా ఉండరు. ప్రతి ఒక్కనికి ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట శత్రువులుగా జీవిస్తూనే ఉంటారు. అది సృష్టి ఆరంభం నుండే అపవాది కల్పించినటువంటి ఒక తాంత్రిక విద్య, అపవాది కల్పించినటువంటి ఒక కార్యం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, శత్రుత్వలో శత్రుత్వంతో బ్రతుకుతున్నటువంటి వారు ఎవరైనా అవతలి వ్యక్తి దాహము కొన్నట్లయితే లేక దప్పిక కొన్నట్లయితే దప్పిక కొన్నటువంటి వానికి దాహం తీర్చి, ఆకలి కొన్నటువంటి వానికి ఆహారం పంచిపెట్టినప్పుడు దేవుని యొక్క లేఖనం స్పష్టంగా తెలియజేస్తున్న మాట ఏంటంటే, వాని యొక్క తల మీద నిప్పులు కుప్పగా నీవు వేసినటువంటి వాడు అవుతావట.
దానికి తగినట్లుగా దేవుడు నీకు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడనేటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఒక వ్యక్తి జ్ఞాపకం వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి భక్తుడైనటువంటి యోసేపు. యోసేపు యొక్క అన్నలు యోసేపుని ఒక శత్రువుగా చూసి, మా తండ్రి మమ్మల్ని ప్రేమించట్లేదు, యోసేపునే ప్రేమిస్తున్నాడని ఎంతో శత్రుత్వంతో పగ ప్రతీకారంతో రగిలిపోయినటువంటి అన్నలందరూ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుని ఒక శత్రువుగా పరిగణించి మరి తండ్రి ప్రేమించేటువంటి ఆ విధానాన్ని బట్టి అన్నలందరికీ కూడా ఒక శత్రువుగా మిగిలిపోయాడు. అయితే అన్నలందరూ కూడా కంకణం కట్టుకొని యోసేపును చంపాలని ఒక ఉద్దేశంతో ఉన్నప్పుడు యూదా వారికి సలహా ఇస్తాడు, చంపొద్దు, మిద్యానీయులకు అమ్మివేద్దాం, ఆ ప్రాణదోషం మన మీద ఎందుకు ఉండాలని యోసేపుని మిద్యానీయులకు అమ్మినప్పుడు యోసేపు ఫోతిఫర్ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఫోతిఫర్ ఇంటి కుటుంబం దీవించబడిందట. అయితే ఫోతిఫర్ యొక్క భార్య అతని మీద నింద వేయటం వలన చెరసాలకు వెళ్ళడం, ఆ చెరసాలలో ఇద్దరు వ్యక్తులు కలలుగనడం, ఆ కలలుగన్నటువంటి వారికి వారి భావాలు చెప్పడం, వారి భావాలు యోసేపు చెప్పినట్లుగా అక్షరాల నెరవేర్చబడి ఒకరికి ఉద్యోగం రావటం, ఒకటి ఉరిదీయబడటం జరిగింది. తర్వాత ఫరో ఒక కలగనటం, ఆ కల భావము యోసేపు చెప్పగలడని మరి కలలు కన్నటువంటి వాని జీవితంలో నెరవేర్చబడినటువంటి వానికి జ్ఞాపకం వచ్చి యోసేపుని జ్ఞాపకం చేసుకొని ఫరో దగ్గరికి అతను తీసుకుని వచ్చినప్పుడు యోసేపుకి ఒక గొప్ప స్థానం అనుగ్రహించబడింది. యోసేపును పరిపా యోసేపు ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి రాజు అంటున్నాడు, ఫరో అంటున్నాడు, రాజుని నేనే, నీకంటే అధికారిని నేనే, కానీ నీ సెలవు లేకుండా ఈ దేశంలో నుంచి ఏది బయటికి వెళ్ళడానికైనా లోపలికి రావడానికి వీలు లేదు, నీ సెలవు చొప్పునే ప్రతి కార్యం జరగాలి అనేటువంటి విషయం యోసేపుకు తెలియజేస్తూ యోసేపును ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి దేవుడు తీసుకొని వచ్చాడు, రాజు నియమించి పెట్టున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే యోసేపు ఆ స్థితిలో కొనసాగబడుతున్నప్పుడు ఐగుప్తు దేశంలో కరువు సంభవించినప్పుడు, కనాను దేశంలో కరువు సంభవించినప్పుడు ఐగుప్తులో విస్తారమైన ధాన్యమున్నదని తండ్రి తెలుసుకుని తన అన్నలందరినీ కూడా పంపిస్తున్నాడు. తన అన్నలందరినీ కూడా పంపించినప్పుడు యోసేపు వచ్చిన వారు అన్నలని గుర్తించి వారిని ఏ విధము చేతనైనా తన యొక్క ప్రేమని వెల్లడి చేస్తూ యోసేపు వారి యొక్క పట్ల జరిగించినటువంటి ఆ కార్యము చాలా ఘనమైనది, చాలా గొప్పది. అదే ఈ దినం మనమైతే ఏం చేస్తామో తెలుసా? అవకాశం దొరికింది కదా, నన్ను కొట్టినటువంటి వాడు నా దగ్గరికి వచ్చాడు, నా కాళ్ళ దగ్గరికి వచ్చాడు అని మనం చేతనైతే ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళని కొట్టించడానికైనా వెనకాడం. అవసరమైతే ఇప్పుడు అధికారంలో ఉన్న యోసేపు వలె మనం గనక ఉన్నట్లయితే అవసరమైతే వాళ్ళని గురి తీయటానికి కూడా వెనకడుగు వేయటువంటి పరిస్థితి. ఆ స్వభావంతో మనం నడిపించబడతాం. కానీ యోసేపు ఆ దినాన ఒక్కటే ఒక మాట అంటున్నాడు. ఆదికాండం నలభై ఐదవ అధ్యాయంలో నేను చదువుతున్న మాట వినండి. ఆదికాండం నలభై ఐదవ అధ్యాయంలో యోసేపు మాట్లాడుతున్నటువంటి మాటను చూద్దాం. ఎంత చక్కటి మాట, శ్రేష్టమైనటువంటి మాట. మొదటి వచనం నుండి మనం గమనిస్తే, అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరినీ ఎదుట తన్ను తాను అణుచుకొన జాలక నా ఎదురుని ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పును. యోసేపు తన సహోదరుల ఎదుట తన్ను తాను అణుచుకొన జాలక ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండకుండా లేదు. అతను ఎలుగెత్తి ఎడవగా ఐగుప్తులందరూ ఫరో ఇంటి వారందరూ విని వినిరి. అప్పుడు యోసేపు, నేనే యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమున తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయిరి. వాస్తవానికి అతని సహోదరులు ఎందుకు తొందరపడాల్సిన పరిస్థితి వచ్చింది? ఎందుకు ఉత్తరం ఇయ్యలేకపోయారంటే, యోసేపును మనం ఒకానొకప్పుడు చిత్రహింసలకు గురి చేశాం కదా, యోసేపును మనం అమ్మివేశాం కదా, యోసేపును నీచంగా చూశాం కదా, ఒక పనికిమాలిన వాడిగా చూశాం కదా. ఇప్పుడు యోసేపు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, మనల్ని ఏం చేస్తాడో, మనల్ని అందరి పట్ల ఎలా నడిపించబడితే ఎలా నడిపిస్తాడో మనల్ని అందరినీ, ఒకవేళ మనల్ని చంపుతాడేమో, మన మీద ఉన్నటువంటి ఆ పగనంతా తీర్చుకుంటాడేమో అని అన్నలందరూ కూడా తొందరపడుతున్నారు. అంటే తొందరపడటం అంటే వణుకుతూ ఉన్నారు, భయపడుతున్నారు. భయపడుతున్న ఆ పరిస్థితిని బట్టి యోసేపు అంటున్నాడు, అన్నలారా మీరు భయపడకండి, మిమ్మల్ని పోషించడం కొరకే దేవుడు నన్ను ఇక్కడికి ముందుగా పంపించాడు, నేను మిమ్మల్ని ఏమీ చేయను అని చెప్పేసి వారికి కావాల్సినటువంటి ధాన్యాన్ని అంతా కూడా, ఎంత ధాన్యం కావాలో, వారి యొక్క వ్యక్తిగత జీవితానికి ఎంత ఆహారం అవసరమో అంత ఆహారాన్ని వాళ్ళకి సమృద్ధిగా పెట్టి పంపుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, యోసేపు ప్రేమ, యోసేపు యొక్క మనస్తత్వాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, ఇప్పుడు యోసేపు వారి పట్ల చేసిన కార్యము సొలొమోను భక్తుడు చెప్పినటువంటి ఆ యొక్క వాక్కుకు అనుకూలంగా ఉంది. ఒకవేళ యోసేపు పగ ప్రతీకారం పెంచుకొని నడిపించబడినటువంటి వాడైతే యోసేపు ఇప్పుడు వాళ్ళ యొక్క అన్నలందరినీ కూడా ఒక్కసారి ఉరితీసి ఉండొచ్చు. లేకపోతే రాజు చేతికి అప్పగించి వీరందరూ కూడా దొంగలు, కనాను దేశం నుంచి దొంగతనం చేయడానికి వచ్చారని ఒక నింద వాళ్ళ మీద మోపి వారి మీద పగను తీర్చుకోవచ్చు. కానీ యోసేపు అలా చేయట్లేదు ప్రియులారా. ఏం చేస్తున్నాడు తెలుసా? తనను తాను అణుచుకొని ఒకప్పుడు శత్రువులు చూసినటువంటి అన్నలందరినీ కూడా ప్రేమిస్తూ వారిని గౌరవిస్తూ, దేవుడే ఈ కార్యాన్ని మన ఎడల జరిగించాడు కాబట్టి మీరు ఏం భయపడవకండి ఒక ధైర్యంతో కూడినటువంటి మాటను వారికి తెలియజేస్తూ వారికి ఒక ప్రోత్సాహకాన్ని అందించినటువంటి స్థితిలో యోసేపు నిలబడిపోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున అదే స్థితి మనకు కలిగినటువంటి వారమైతే మనం ఏం చేస్తామో తెలుసా? వెంటనే మనకు వ్యతిరేకంగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం ఏం చేస్తాం? సంహరించే స్థితిలోకి, లేకపోతే వాళ్ళ మీద పగ ప్రతీకారం తీర్చుకునేంత వరకు మనం నిద్రపోం. ప్రియ దేవుని బిడ్డలారా, అదే సమయంలో మరలా దావీదు జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే దావీదుని చంపాలని సౌలు ఎన్నిసార్లు ప్రయత్నించినప్పుడు ప్రయత్నించినప్పటికీ కూడా సౌలును చంపగలిగేటువంటి అవకాశం వచ్చినప్పటికీ కూడా సౌలును చంపకుండా దావీదు వదిలిపెడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత నిజం తెలుసుకున్నటువంటి దావీదు సౌలు దావీదు చేసినటువంటి ఆ కార్యాన్ని బట్టి దావీదు ఎడల తన యొక్క ప్రేమను వెల్లడి చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితాలు ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఎవరైనా మనకి వ్యతిరేకులుగా ఉంటే, ఎవరైనా మన మీద పగ పెంచుకుని ఉన్నటువంటి వారైతే, వాళ్ళు ఒకవేళ ఆకలి కొన్నట్లయితే, దాహము కొన్నట్లయితే, వారికి కలిగిన దాన్ని వారికి మనం కలిగిన దాంట్లో వారికి ఆహారం పెడదాం, మనకు కలిగిన దాంట్లో వారికి దాహం తీర్చుకుందాం. అలా చేయటం వలన వారి యొక్క నెత్తి మీద నిప్పులు కుప్పగా పోసినటువంటి వారం, అంటే వాళ్ళు ఏమీ మాట్లాడలేనటువంటి స్థితి, వారి యొక్క శరీరం అంతా కూడా తగలబడిపోతున్నటువంటి ఆ స్థితిలోనికి వాళ్ళు వెళ్ళిపోతారట. అప్పుడు వారు చేస్తున్నటువంటి ఆ కార్యములన్నీ కూడా వారి జ్ఞాపకం వచ్చి గుండె రగిలిపోతుంది, గుండె రగిలిపోతుంది, కాల్చబడిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు అన్నదమ్ముల జీవితంలో జరిగిన కార్యం అదే. ఏం జరిగింది? అన్నలందరూ కూడా భయంతో వణికిపోతున్నారు, వణికిపోతున్నారు, వణికిపోతున్నారు. కానీ యోసేపు అంటున్నాడు, మీరేం భయపడవకండి, మీకు కావాల్సిన ఆహారం నేను సమృద్ధిగా పంచిపెడతాను, నా తండ్రి ఇంకా బ్రతుకున్నాడా అని యోసేపు వారి యొక్క అనుభవంలో అన్నలందరి ఎడలో చూపించినటువంటి ప్రేమ చాలా విలువైనది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా మనం ఆ ప్రేమను పంచగలిగేటువంటి స్థితిలో ఉండాలి. మనకు శత్రువులు చాలామంది ఉండొచ్చు, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనకు వ్యతిరేకంగా లేచేటువంటి వారు చాలామంది ఉండొచ్చు. అయితే మనం చేయాల్సింది ఒకటే, వారి ఎడల మేలు చేసేటువంటి వారికి నిలబడి దేవుని యొక్క వాక్కును మన జీవితంలో మనం నెరవేర్చుకునేటువంటి వారుగా మనం దేవుని ఎదురు నిలబడగలగాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నీ జీవితంలో నువ్వు ఏం తీర్మానం చేసుకున్నావు ఒకసారి నువ్వు ఆలోచించి. అయితే దానికి ప్రతిఫలంగా దేవుడు నీకు ఒక గొప్ప ఫలాన్ని, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు నీకు నిర్ణయించి ఉన్నాడు. ఒకవేళ చంపగలిగే అవకాశం దావీదుకున్నా కూడా దావీదు సౌలును చంపకుండా వదిలిపెడుతున్నాడు. తద్వారా ఎవరు రాజు అయ్యారు ఆ తర్వాత అని మనం గమనిస్తే దావీదే గొప్ప రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి వాడిగా నిలబడిపోయినాడు. ఈరోజు మన వ్యక్తిగత జీవితాల్లో ఆ ప్రతిఫలం దావీదు పొందుకున్నట్లుగా, యోసేపు ఆ ప్రతిఫలాన్ని పొందుకొని తిరిగి అన్నలందరికంటే ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబడినట్లుగా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా కీడు చేయాల్సిన అనుభవాలు ఉన్నప్పటికీ కూడా మనం కీడు చేయకుండా వారి ఎడల మనం మేలు చేసినట్టు వారికి నిలబడినట్లయితే, నీ పగవాడు ఆకలి ఉంటే వారికి ఆహారం పెట్టి, దప్పికొంటే దాహం తీర్చినట్లయితే వానికి గొప్ప మేలు చేసినట్టు వాడు అవుతావు. వారికి వారి నెత్తి మీద వారి నెత్తి మీద నిప్పులు కుప్పగా పోసినటువంటి వ్యక్తి అవుతావు. దానికి ప్రతిఫలంగా దేవుడు నీకు గొప్ప బహుమానం అనుగ్రహించినటువంటి వాడు అవుతావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, పగ తీర్చుకునుట మన పని కాదు, దేవుని పని. ఒకవేళ యోసేపు పగ తీర్చుకోవచ్చు, కానీ యోసేపు పగ తీర్చుకోవటం లేదు. అందుకనే యోసేపు చరిత్రలో గొప్ప నాయకుడిగా, గొప్ప యజమానిగా, రాజు తర్వాత రాజంతటి స్థితిలో, గొప్ప ఉన్నతమైన స్థితిలో యోసేపు నిలబడిపోయాడు. అలాగే దావీదు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబడిపోయినాడు. దానికి కారణం ఏంటంటే పగ తీర్చుకోవాల్సిన అవకాశాలు వచ్చినప్పటికీ కూడా పగ తీర్చుకోకుండా వారిని ప్రేమ కనికరంతో వారిని నింపి దేవుని యొక్క ప్రేమను వెల్లడి చేశారు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో ఈరోజు మనం నడిపించబడుతూ దేవుని కృపలో ముందు కొనసాగించబడదాం. దేవుడు అట్టి కృప, కరుణ, వాత్సల్యములు మనకు అనుగ్రహించి ఆ క్షమించగలిగినటువంటి మనస్తత్వాన్ని, ఆహారం పంచిపెట్టగలిగిన మంచి మనస్తత్వాన్ని దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, నీ శత్రువు ఆకలి కొని ఉంటే వానికి కడుపు నిండా అన్నం పెట్టమని మీరు తెలియజేశారు. దాహం కొని ఉంటే దప్పిక తీర్చమని తెలియజేశారు. అలా చేసినట్లయితే వాని తల మీద నిప్పులు కుప్పగా పోసినట్టు వారు అవుతాం. యెహోవా దానికి నీకు ప్రతిఫలం దయచేస్తాడని తెలియజేశారు. అవునయ్యా, యోసేపు పగ తీర్చుకునేటువంటి అవకాశం వచ్చినప్పటికీ కూడా ఆయన యోసేపు పగ తీర్చుకోకుండా వారి యొక్క ఎడల చూపించినటువంటి ప్రేమ చాలా గొప్పదని మీరు మాకు తెలియజేశారు. అటువంటి ప్రేమ మేము ఈరోజు కలిగినటువంటి వారమై అయ్యా అనేకులు క్షమించగలిగినటువంటి మంచి మనస్తత్వం మాకు ఇవ్వమని కోరుతున్నాను. దావీదు ఏ విధంగా అయితే ఆయన మరి సౌలు చంపాలని, దావీదును చంపాలని ఎదురు చూస్తున్నప్పటికీ కూడా దావీదు చేతికి చిక్కినటువంటి సౌలుని ఎలా క్షమించి వదిలిపెట్టాడు, మేము కూడా ఆ రీతిగా తండ్రి మాకు శత్రువులు ఎదురైనప్పుడు ఆయన వారి ఎడల ప్రేమను పంచేటువంటి యొక్క గొప్ప భాగ్యమును, అవకాశమును మాకు అనుగ్రహించమని కోరుతున్నాం. మీరు పంచినటువంటి ఆ ప్రేమతత్వాన్ని మేము నేర్చుకొని మేము కూడా ఇతరులకు ఆ ప్రేమతత్వాన్ని పంచగలిగినటువంటి కృప, ఆ మాతృత్వపు హృదయాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని నడిపించమని మహిమా ఘనత ప్రభావాలు పొందుకున్నాము. విన్నటువంటి వాక్యాన్ని ఎవరెవరైతే వింటున్నారో వారి జీవితాల్లో గొప్ప విప్లవాత్మకమైన మార్పును దయచేయమని, పగా ప్రతీకారాలు మాని అయ్యా నీ ప్రేమను వెల్లడి చేసేటువంటి గొప్ప అవకాశం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియరా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. ఒకవేళ మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే మరి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని ప్రేమతో సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుంటాం.